మమ్మల్ని కొంతకాలం బతకనివ్వండి హీరో విశాల్. తమిళ హీరో, నిర్మాత మండలి మాజీ అధ్యక్షుడు విశాల్ థియేటర్ల ముందు పబ్లిక్ రివ్యూలు ఆపేయాలి అంటూ విజ్ఞప్తి చేశారు. ఇటీవలే పాల్గొన్న రెడ్ ఫ్లవర్ అనే మూవీ ట్రైలర్ లాంచ్ ఈవెంట్లో విశాల్ దీని గురించి మాట్లాడారు. ముఖ్యంగా మొదటి పన్నెండు షోలకు, అంటే విడుదలైన ఉదయం నుంచి సాయంత్రం వరకు థియేటర్ల వద్ద పబ్లిక్ రివ్యూలు ఆపాలని విజ్ఞప్తి చేశారు. అలాగే యూట్యూబర్లను సమీక్షలు అడగడానికి అనుమతించవద్దునని ఎగ్జిబిటర్స్ అసోసియేషన్ ను అభ్యర్థిస్తున్నాను అని తెలిపారు. విశాల్ మాట్లాడుతూ, కొందరు యూట్యూబర్స్, కంటెంట్ క్రియేటర్లు థియేటర్ల నుంచి ప్రేక్షకులు బయటకు రాగానే రివ్యూ అడుగుతుంటారు. కానీ దానికంటే ముందు యూట్యూబర్లు కూడా సినిమా చూసి ముందుగా వారి రివ్యూ ఇచ్చి ఆపై ప్రజల అభిప్రాయాలను అడిగితే బాగుంటుందని అన్నారు. సినిమాకు రివ్యూ అనేది అవసరం, కానీ మొదటి ఆ పన్నెండు షోలకు సినిమా కాస్త ఊపిరి కాస్త పీల్చుకునే సమయాన్ని ఇవ్వాలని కోరారు. అయితే ఒక సినిమాకు విడుదలై మొదటి రోజు మొదటి పన్నెండు షోలు చాలా కీలకమైనవి. ఈ సమయంలోనే సినిమాకు అసలైన హైప్ వస్తుంది. కానీ కొంతమంది యూట్యూబర్లు లేదా ఇతర వ్యక్తులు థియేటర్ల వద్ద నిలబడి సినిమా చూడగానే ప్రేక్షకుల అభిప్రాయాలను అడుగుతారు. ఈ సమయంలో కొందరు సినిమాపై సరైన అవగాహన లేకుండానే నెగటివ్ రివ్యూలు ఇవ్వవచ్చు. ఇది సినిమా చూడాలనుకునే మిగతా ప్రేక్షకులను తప్పుదోవ పట్టిస్తుందని విశాల్ అన్నారు.